హాయ్, నేను మీ గౌతమ్ని. Welcome back to Solipuram sisters and family. Dasara సెలవులకి మా ఆడపడుచు వచ్చింది అని నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి. తనకు వడిబియ్యం పోస్తున్నామని కూడా చెప్పాను కదా. ఇలా దసరా అయిపోయాక రెండు రోజులకైతే వడిబియ్యం మేము పోయడానికి అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాం. ఆ రోజు సాటర్డే అండి. ఇలా మేమైతే ఫస్ట్ కాళ్ళకు పసుపు పెడతామండి. అంటే వడిబియ్యం పోసే ముందు, బట్టలు ఇచ్చే ముందు ఫస్ట్ అయితే కాళ్ళకు పసుపు పెట్టి కుంకుమ పెట్టిన తర్వాత నేను మా ఆయన ఇద్దరం కలిసి మా ఆడపడుచుకి వాళ్ళ ఆయనకు ఇద్దరికి కలిపి బట్టలు అయితే ఇలా ఇస్తాం. ఇలా ఇచ్చిన తర్వాత వాళ్ళు బట్టలు మార్చుకునే లోపు మేమైతే ఐదు మంది ముత్తైదులం కలిసి పసుపు నూనె వేసి ఇలా బియ్యం కలుపుతాం. ఐదు మంది ముత్తైదువులు అయితే కంపల్సరీగా ఉండాలి. చాలామంది ఉత్త బియ్యమే పెడతారు, కానీ మేము ఇలా పసుపు నూనె కలిపి పెడతాం. మా ఆచారం ఇది. ఇలా ఈ విధంగా బాగా కలిపి పసుపు అంటే పసుపు నూనె అనేది బాగా బియ్యంలో కలిపి మొత్తం పచ్చగా అయ్యేలాగా మొత్తం కలిపి పెడతాం. ఇలా ఇప్పుడు మాడపడుచు వాళ్ళు రెడీ అయిపోయారు. రెడీ వచ్చేసి కూర్చున్నారు. ఇలా కలిపిన బియ్యంలో మేము కొబ్బరి గిన్నెలు, వక్కలు, ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, ఎల్లిపాయలు, బెల్లం ఉండలు అంటే ఇట్లా చిన్న చిన్న బెల్లం ఉండలు, ఆకులు ఇలా అన్నీ ప్రిపేర్ అయితే చేసేసుకున్నాం. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మాడపడుచుకి గాజులు వేసేసి అలాగే మనం కొత్త జాకెట్ క్లాత్ తీసుకొని ఇలా ఒడైతే నింపుతాం మేము. ఈ విధంగా కుంకుమ పసుపు వేసిన తర్వాత ఒడైతే నింపుతాం బియ్యంతో. అలాగే ఇలా ఐదు మంది ముత్తైదులు తొమ్మిది కానీ అలా మేమైతే అలా నింపుకుంటాం. ఇలా పక్కన మా ఆయన అన్నయ్యకు పండ్లు ఒడి నింపుతారు. మేమైతే మగవాళ్ళకు పండ్లే పెడతాం, బియ్యం అయితే పెట్టం. ఇలా ఇద్దరం కలిసి పెట్టిన తర్వాత మిగతా ముత్తైదువులు కూడా పెడతారు. మా ఆచారం అయితే మేము ఆడవాళ్ళకే ఒడి నింపడానికి బియ్యం వాడతాం, మగవాళ్ళకైతే పండ్లే వాడతాం. ఈమె మా తోడికోడలు, తను ఆస్ట్రేలియాలో ఉంటారు. తను ఒడి బియ్యం టైంకి రావడం జరిగింది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఇద్దరం తోడికోడళ్ళం కలిసి ఇలా మా ఆడపడుచుకి ఒడి బియ్యం పోయడం చాలా హ్యాపీగా అనిపించింది. తను ఆస్ట్రేలియాలో ఉంటారు, కానీ ఇప్పుడు టైంకి రావడం చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఇలా ఐదు మంది ముత్తైదులం కలిసి ఒడి నింపుతాం. కంపల్సరీగా ఐదు మంది అయితే ఉండాలి, లేదా తొమ్మిది లేదా పదకొండు మంది అయినా వస్తాం. ఈ విధంగా అయితే మేము ఒడి నింపుతాం ఆడపడుచుకి. వీళ్ళైతే మా వీధిలో ఉండే ఆంటీ వాళ్ళు, వాళ్ళని పిలిస్తే వచ్చారు. ఇలా ఈ విధంగా అయితే అందరం కలిసి ఒడి నింపిన తర్వాత బియ్యం పోసిన బేసిన్కు గంధం బొట్లు, కుంకుమ బొట్లు ఇలా పెట్టి మనకు అంటే పుట్టింటి వాళ్ళు చాలా సంతోషంగా హ్యాపీగా ఉండాలని ఇలాగే బియ్యం పోస్ పోయాలి అన్నట్లుగా ఇలా ఐదు కుప్పలుగా బియ్యం పోసి దేవుణ్ణి మొక్కుకుంటారు. ఇలా మొక్కుకున్న తర్వాత ఐదు మంది ముత్తైదులం కలిసి హారతి ఇస్తాము.
ఈ విధంగా ఇచ్చే ముందు ఏదన్నా ఒక పాట పాడుతూ ఇవ్వాలి. కానీ మాకు ఎవరికి పాటలు రావట్లేదు. ఆంటీనే చిన్నగా పాడుతుంది పాట. సో ఇలా హారతి ఇచ్చేస్తాము ఐదు మంది ముత్తైదులం కలిసి. ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ గడపకైతే ఇలా పూజ చేస్తాము. అంటే అంతా పుట్టింటి వాళ్ళు అంతా చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, ఇలాగే నాకు బియ్యం పోస్తూ ఉండాలి అన్నట్లు ఇలా కుంకుమ గంధం పెట్టి దేవునికి మొక్కుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇంట్లో దేవుని కూడా దర్శనం చేసుకున్న తర్వాత గుడికైతే వెళ్తారు. అయితే టెంపుల్కి వెళ్ళేసరికి అక్కడైతే టెంపుల్ క్లోజ్ చేసుకొని ఉంది. సో బయట అయితే మొక్కుకొని వచ్చేద్దాం అన్నట్లు ఇంకా వెళ్ళారు లోపలికి. మేమైతే వెళ్ళలేదు. మా ఆడపడుచు వాళ్ళ ఆయన, మా తోడికోడలు, పిల్లలు అందరు కలిసి ఇలా వెళ్ళారు టెంపుల్కి అయితే. వెళ్ళి బయట మొత్తం దర్శనం చేసేసుకొని అయితే వచ్చారు. ఇలా దర్శనం అయిపోయిన తర్వాత మరుసటి రోజు హైదరాబాద్కి అయితే వెళ్తున్నారు మా ఆడపడుచు వాళ్ళు. మేమైతే ఇలా చుట్లు, రవ్వ లడ్లు, పచ్చళ్ళు, మసాలాలు, పొళ్ళు ఇలా అన్నీ పెట్టేస్తున్నాం. ఇంకా వాళ్ళు బయలుదేరడానికి మేమైతే అన్నీ ఇలా ప్రిపేర్ చేసి అన్నీ ఒక సంచిలో తీసుకొని దానిలో అన్నీ పెట్టేస్తున్నాం. ఈ విధంగా పెట్టేసిన తర్వాత వాళ్ళైతే బయలుదేరుతున్నారు. చాలా బాధగా అనిపిస్తుంది. పిల్లలు ఇన్ని రోజులు ఉన్నారు కదా, ఇలా వెళ్ళేసరికి అంటే ఫిఫ్టీన్ డేస్ అయితే ఇక్కడే ఉన్నారు. వెళ్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇల్లంతా బోసిపోతుంది. ఆడపిల్ల వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు ఇల్లంతా చాలా సంతోషంగా చాలా సందడిగా ఉంటుంది. కానీ వాళ్ళు వెళ్ళే టైంలో మాత్రం మాకు చాలా బాధగా ఉంటుంది. వచ్చే ముందు ఎంత సంతోషంగా ఉంటుందో వెళ్ళేటప్పుడు అంత బాధగా అనిపిస్తుంది. ఇలా పిల్లలు అందరూ బాధపడుతూనే బాయ్ చెప్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.